ఆసక్తికర వ్యవహారం తెర మీదకు వచ్చింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, విఆర్ఎస్ తీసుకున్న ఐఏఎస్ అధికారి Praveen Prakash చాలా కీలకమైన కామెంట్ చేశారు. ఆయనే స్వయంగా రిలీజ్ చేసిన వీడియోలో రిటైర్డ్ ఐపీఎస్ అధికారి AB Venkateswara Rao, ఐఆర్ఎస్ అధికారి జాస్తి కృష్ణకిషోర్కి క్షమాపణ చెప్పారు. బహిరంగంగా క్షమాపణ చెప్పడం ఇప్పుడు చాలా ఆసక్తికర చర్చకు ఆస్కారమిస్తుంది. అటు ఐఏఎస్ వర్గాల్లోనూ ఇటు రాజకీయ వర్గాల్లోనూ దీని వెనక అసలు కారణాలేంటి అన్న దాని మీద విస్తృత స్థాయిలో చర్చోపచర్చలు సాగుతున్నాయి. ఈ అంశం మీద మనతో మాట్లాడేందుకు సీనియర్ అనలిస్ట్ చెవుల కృష్ణాంజనేయులు గారు మనతో ఉన్నారు. నమస్కారం కృష్ణాంజనేయులు గారు.
నమస్తే శంకర్ గారు.
కృష్ణాంజనేయులు గారు, ఇప్పుడు Praveen Prakash రిటైర్మెంట్ తీసుకున్నారు, వీఆర్ఎస్ తీసుకుని ప్రభుత్వం మారగానే ఆయన బాధ్యతలను తప్పుకుని వెళ్ళిపోయారు, వీఆర్ఎస్ ఆమోదం పొందింది. ఇప్పుడు ఎందుకు ఈయన బహిరంగంగా క్షమాపణ చెప్పారంటారు? దీని వెనక అసలు కారణాలు ఏంటని మీరు భావిస్తున్నారు?
Retired IAS Praveen Prakash YSR Congress party ప్రభుత్వ హయాంలో చాలా కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించారు. ఒక రకంగా ఆయన ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. ఆయన నిర్ణయాల మేరకు, ముఖ్యమంత్రి నిర్ణయాల మేరకే ఈయన నడుచుకున్నారు అనేటువంటిది ఉంది. కొన్ని వివాదాస్పదమైనటువంటి నిర్ణయాలకు కూడా Praveen Prakash కారణం అనేటువంటి అంశం కూడా చర్చనీయాంశంగా ఉంది. అందుకనే ఆయన మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్సు ఇవన్నీ కూడా జరిగాయి. అందుకోసమనే ఈ రోజున ఆయన సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోని రిలీజ్ చేశారు. దాంట్లో సారాంశం ఏంటి అని అంటే, ఆయన యొక్క ఉద్దేశము, అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో తను కీలకమైనటువంటి అధికారిగా ఉన్న సమయంలో AB Venkateswara Rao మీద అప్పుడు డీజీపీ ఆఫీసు నుంచి వచ్చినటువంటి ఒక ఫైల్, అంటే AB Venkateswara Rao కొన్ని సాఫ్ట్వేర్లకు సంబంధించినటువంటి కొనుగోళ్ల విషయంలో అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటి అంశము, ఆయన సస్పెండ్ చేయాలి అనేటువంటి కొన్ని ఆరోపణలు, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారనేటువంటి ఆరోపణలు, ఇలాంటి అంశాల మీద డీజీపీ ఆఫీసు నుంచి వచ్చినటువంటి ఆ ఫైల్ మేరకే నేను చర్యలు తీసుకోవడానికి సిఫార్సు చేయడం అనేది జరిగింది అని ఆయన వివరణ ఇచ్చారు. అయితే రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆయన సంబంధించినటువంటి కృష్ణకిషోర్కు సంబంధించినటువంటి కూడా ఆయన ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి దాంట్లో ఆయన ఐఆర్ఎస్గా ఉంటే ఆయన్ని అప్పుడు 2014-19లో Telugudesam ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి ఇక్కడ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి విషయాలు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఆయనకు సంబంధించి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డికి సంబంధించి 2010లో, అంటే రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈయన కేంద్ర అధికారిగా ఉన్న సమయంలో కృష్ణకిషోరు జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని కేసులకు సంబంధించి ఆయన ద్వారాగా జరిగిందనే ఒక కోపము ఉంది అనేటువంటిది ఒక చర్చ. దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కృష్ణకిషోర్ అప్పటికే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డిప్యుటేషన్ మీద ఇక్కడికి వచ్చి ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డులో ఉన్నారు కాబట్టి Telugudesam ప్రభుత్వంలో ఆయన ఇక్కడ ఎప్పుడైతే పెట్టుబడులకు సంబంధించినటువంటి కొన్ని మీటింగులు జరగటము, వీటికి సంబంధించినటువంటి అంశాలు, వీటిల్లో కొంత ఆర్థిక పరమైనటువంటి దుర్వినియోగాలు జరిగాయి, ఇలాంటి అంశాల మీద ఆయన మీద కూడా కొన్ని కేసులు నమోదు చేయటము, సస్పెన్షను వ్యవహారం ఇవన్నీ కూడా నడిచాయి. వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి కేసుల విషయంలో పశ్చాత్తాపం ఏంటి Praveen Prakash కంటే, వాళ్ళిద్దరూ చట్టబద్ధంగా తప్పు చేసినట్టుగా కనపడింది, కానీ వాస్తవంలో వాళ్ళు చేసినటువంటిది ఏమి తప్పు కాదు అని నేను భావించాను. అయినా సరే అప్పటి ప్రభుత్వము ఆ విధంగా సిఫార్సు చేసింది కాబట్టి నేను చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. అందుకని ఇప్పుడు ఆ విధంగా చర్యలు తీసుకున్నందుకు నేను పబ్లిక్ అపాలజీ చెప్తున్నాను అని చెప్పేసి అన్నాడు. దానికి ఒక రీజన్ చెప్పారు ఆయన. ఈ రీజన్ ఎంతవరకు నిజము, ఎంతవరకు కరెక్ట్ కాదు అనేటువంటి విషయాన్ని కూడా మనం చర్చిద్దాం. ఆయన ఏం రీజన్ చెప్తున్నారు? నేను ఆంధ్రప్రదేశ్లో 2000 నుంచి 2005 వరకు గుంటూరు, అదేవిధంగా విజయవాడ మున్సిపల్ కమిషనర్గా, కార్పొరేషన్ కమిషనర్గా చేశాను. ప్రజల్లో నాకు మంచి ఆఫీసర్ అనే భావన ఉంది, ప్రజల నుంచి కూడా నాకు మంచి మీరు బాగా చేశారు అనేటువంటి విధంగా అందరూ కూడా పొగిడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మరి ఇప్పుడు వీళ్ళిద్దరి మీద చర్యల వల్ల నా మీద నెగిటివ్ భావన వచ్చింది, కాబట్టి నేను చేసినటువంటి మంచి పక్కకెళ్ళి నెగిటివ్ భావన ప్రజల్లో ఉంది కాబట్టి దాన్ని పోగొట్టుకోవటం కోసమే పబ్లిక్గా అపాలజీ చెప్తున్నాను అని చెప్పేసి Praveen Prakash చెప్పారు. అయితే ఇక్కడ నాకున్నటువంటి అనుమానం ఏంటి అని అంటే, ఇప్పుడు ఆయన మంచి ఆఫీసర్గా ఉన్నాడు, ఒకప్పుడు చేశారు అనేటువంటిది అందరిలో ఉన్నటువంటి మాట. వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే ఆయన చాలా తప్పులు చేశాడు, అగ్రెసివ్గా వెళ్ళాడు, నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళాడు. ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి చీఫ్ సెక్రటరీ మీద ఎల్వి సుబ్రహ్మణ్యం మీద చర్యలు తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా కొంత విడ్డూరంగా మాట్లాడుకున్నటువంటి అంశాలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి తప్పులు చేసినటువంటి Praveen Prakash ఇప్పుడు అపాలజీ చెప్తే సరిపోతుందా? ఇప్పుడు అసలు అపాలజీ ఎందుకు చెప్తున్నారు? దీనికి కారణం ఏంటి? ఇది అసలు ఆసక్తికరమైనటువంటి. ఇటీవల కాలంలో Praveen Prakash ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగు మీడియాలో పదే పదే కనిపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాడు.
Yes yes
ఇది మీరు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ, ఏబిఎన్ టీవీలో రాధాకృష్ణకు సంబంధించినటువంటి ఒక ఇంటర్వ్యూ చేశారు. ఈయన ప్రత్యేకంగా అప్పుడు ఇంటర్వ్యూ చేయటము, వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఏంటి, అవన్నీ విధంగా సుదీర్ఘమైనటువంటి ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. అంటే ఆ ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులన్నిటికీ ఒక రకంగా ఈయన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి జగన్మోహన్ రెడ్డి చెప్తే చేశాడా లేకపోతే ఇంకొకళ్ళు చెప్తే చేశారా అంటే నువ్వు డూడు బసవన్లాగా తలకాయ ఊపటానికి కాదు కదా నీకు ఐఏఎస్ ట్రైనింగ్ ఇచ్చి ఐఏఎస్ నీకు డిగ్రీ ఇచ్చి పంపించింది. అలాంటప్పుడు నువ్వు తప్పులు చేసావు, ఇప్పుడు వచ్చి ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాల మీద విమర్శలు చేస్తున్నావు. ఓకే, తప్పు జరిగిందని చెప్తున్నా, కానీ ఇప్పుడు ఎందుకు ఈ తప్పులు ఆయన గుర్తొచ్చాయి, ఎందుకు ఈ తప్పులకు సంబంధించినటువంటి విషయంలో క్షమాపణ చెప్తున్నాడు? ఇది అసలుకు సంబంధించినటువంటి ట్విస్ట్. నేను నా పరిశీలన ప్రకారంగా నేను అనుకుంటున్నాను, ఆయన Telugudesam ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వ హయాంలో పరిధికి దాటి దూకుడుగా వ్యవహరించాడు అనేటువంటి ఆయనకు కూడా తెలుసు కాబట్టి ఈ ప్రభుత్వ హయాంలో మళ్ళీ నాకు పప్పులుడకు అనేటువంటి దాని మీద వీఆర్ఎస్కి దరఖాస్తు చేసుకున్నారు. ఆ తర్వాత కేంద్రంలో ఉండేటువంటి కొంతమంది ప్రభుత్వంలో అంటే బీజేపీకి సంబంధించినటువంటి మిత్రులు వాళ్ళు ఉన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఇక్కడ ప్రభుత్వంతో మాట్లాడుకొని ఆ వీఆర్ఎస్ను వెనక్కి తీసుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు అనేటువంటిది ఒక సమాచారం. అయితే ఈ ప్రభుత్వము Praveen Prakash వైసీపీ ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించాడు. ఏబి వెంకటేశ్వరరావు, కృష్ణకిషోరే కాదు, అసలు ప్రభుత్వానికి సంబంధించిన అప్పుడు ప్రతిపక్షంలో ఉండేటువంటి వాళ్ళ మీద కూడా దూకుడుగా వ్యవహరించారు అనేటువంటి దాని మీద తెలుగుదేశానికి జనసేనకు వీళ్ళకి కొంత కోపం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో Praveen Prakash వీఆర్ఎస్ని అతను తిరిగి వెనక్కి తీసుకుంటానంటే దాన్ని గన ఆమోదించకుండా ఉంటే తమకు చెడ్డ పేరు వస్తుంది, పార్టీ పరంగా కార్యకర్తలు కూడా అంగీకరించడం అనేటువంటి ఒక భయం Telugudesam అధినాయకత్వంలో ఉంది, ప్రభుత్వంలో కూడా ఉంది. అందుకనే ఆయన వీఆర్ఎస్ని యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఆయన రిటైర్ అయిపోయారు. ఇప్పుడు ఆయన నెక్స్ట్ ఏంటి అని అంటే నాకు తెలిసి ఆయనకి పొలిటికల్ యాంబిషన్స్ ఉంటాయి. అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక చర్చ. 2021లోనే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కొన్ని రకాల కథనాలు వచ్చాయి. అప్పుడు 2022లో జరిగినటువంటి ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో వారణాసి నుంచి Praveen Prakash పోటీ చేయాలి, అది బీజేపీ తరఫున పోటీ చేయబోతున్నారు అనేటువంటిది అప్పుడు వచ్చినటువంటి వార్తా కథనాలు. ఎందుకు వారణాసి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు అంటే వారణాసిలో Praveen Prakash తండ్రి వారణాసిలో అక్కడ పవర్ ప్రాజెక్టులో అధికారిగా పనిచేశారు. అక్కడ ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళతో మంచి సంబంధాలు ఉన్నాయి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి. దీంతో పాటుగా అశ్విని వైష్ణవ్ కేంద్ర మంత్రి, ఈయన 1994 బ్యాచ్, Praveen Prakash సంబంధించి వీళ్ళిద్దరు ఒకటే బ్యాచ్. ఈ విధంగా అతనితో మరియు వ్యక్తిగతమైన సంబంధాలు, బీజేపీ నాయకులతో కొంతమందితో ఉన్న సంబంధాలు, ఈ రీత్యా బీజేపీ రాజకీయాలకు అట్రాక్ట్ అయ్యారు అనేటువంటిది. అయితే ఆ సమయంలో ఈయనకు వారణాసికి సంబంధించినటువంటి టికెట్ అప్పుడు బీజేపీలో బలమైనటువంటి మిగతా వాళ్ళు ఉండటం, దానికి సంబంధించినటువంటి విషయంలో ప్రవీణ్ ప్రకాష్కి అవకాశం ఇవ్వలేదు అని. మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇక్కడ వార్తా స్రవంతిలోకి వచ్చారు, ఈ విధంగా ఆయనంతటా ఆయనే సోషల్ మీడియాలో ఎందుకు వీడియోలు రిలీజ్ చేస్తున్నారు అని అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ఒకటి ఏంటంటే దీంట్లో వాస్తవం ఎంత ఏంటి అనేది ఆయనన్నా చెప్పాలి, లేదంటే భవిష్యత్తులో అన్నా తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి Praveen Prakash రావాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు అనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతుంది. అందుకనే ఈ వీడియోలో ఏబి వెంకటేశ్వరరావుకి అదేవిధంగా కృష్ణకిషోర్కి వాళ్ళకి సారీ చెబుతూ ఆయన పలు సందర్భాల్లో విజయవాడ, గుంటూరుకు సంబంధించినటువంటి ప్రజలు నన్ను బాగా ఆదరించారు, అభిమానించారు అని పదే పదే చెప్పినటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ ఒకసారి గమనించవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి కొత్త రాజకీయ పార్టీలు రాబోతున్నాయి అనేటువంటిది ఒక చర్చ ఉంది. ఆ ఏంటి అంటే ఇంతకుముందే retired ఐపీఎస్ ఆఫీసరు, సిబిఐ జేడీగా పనిచేసినటువంటి వివి లక్ష్మీనారాయణ ఒక పార్టీ పెట్టారు. సరే, ఆ ఎన్నికల సమయంలో ఆయన పెద్ద ప్రభావం చూపించలేకపోయారు. తర్వాత retired IAS officer Vijay Kumar ఒక పార్టీ పెట్టారు. అలాగా కొంతమంది కొన్ని పార్టీలు పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు కొత్తగా ఏంటి అని అంటే AB Venkateswara Rao, ఈయన ప్రస్తావన చేసినటువంటి AB Venkateswara Rao ఆయన వాస్తవంగా Telugudesam రాజకీయాలకు దగ్గరగా ఉంటారు అనేటువంటిది ఒక చర్చ. ఆయన ఈ Telugudesam ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు మంచి పోస్ట్ వస్తుందని కూడా అందరూ అనుకున్నారు. అందుకని Telugudesam పార్టీలో ఉన్నటువంటి దాంట్లో Chandrababu నాయుడుతో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి ఏబి వెంకటేశ్వరరావుకి. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. దానికి ఆయన హర్ట్ అయ్యారు, దాన్ని తీసుకోలేదు. కారణం ఏంటి అంటే ఆయన ఈ మధ్యకాలంలో కొన్ని వివరణలు చెప్పాడు. దానికి కారణం ఏంటంటే, నేను జగన్మోహన్ రెడ్డి ఏదైతే తప్పులు చేశాడో ఆ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి తప్పులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకునేటువంటి అధికారం కలిగినటువంటి ఒక పెద్ద స్థానాన్ని నేను కోరుకున్నాను, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్లో నేనేం చేస్తాను, కాబట్టి దాన్ని నేను తీసుకోలేదు అని చెప్పి ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వ నిర్ణయాలను తప్పుపడుతూ బనకచర్ల ప్రాజెక్టు వల్ల వేస్టు, అదేవిధంగా అమరావతికి సంబంధించినటువంటి టెండర్ల అవినీతి జరుగుతుంది, అదేవిధంగా పవర్ సంబంధించినటువంటి దాంట్లో కూడా కొన్ని కాంట్రాక్టుల్లో కుంభకోణాలు జరుగుతున్నాయి, ఇలాంటివన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్నా కొన్ని తీవ్రమైనటువంటి ఆరోపణలు AB Venkateswara Rao కూటమి ప్రభుత్వం ఏం చేస్తున్నారు అంటే ఆయన లక్ష్యం ఏంటి? ఆయన ఏం చెప్తున్నారు అంటే నేను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకుండా చేయటం అనేది నా టార్గెట్ అని అంటున్నారు. అలాగని ప్రభుత్వం మీద కూడా విమర్శలు చేస్తున్నారు. కాబట్టి AB Venkateswara Rao ఒక రాజకీయ పార్టీని పెట్టేదానికి అవకాశాలు ఉండొచ్చు. దాని ద్వారాగా నేను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం, ఈ కూటమిలో పార్టీలకు కూడా వ్యతిరేకం అనేటువంటి విధంగా ఆయన కూడా తన ప్రభావం ఏదైనా ఉంటే, బహుశా ఇంతకుముందు జయప్రకాష్ నారాయణ లోక్సత్తా పార్టీ ద్వారాగా ఒక సీటు రెండు సీట్లు ఏదో ఒక ప్రభావం చూపించారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని ఆయన కూకట్పల్లిలో గెలిచినటువంటి పరిస్థితి కూడా చూశాం కదా. అలాంటి ఏమన్నా ఇలాంటి ఆలోచనలు ఏబి వెంకటేశ్వరరావుకు ఉన్నాయేమో తెలియదు. అలాగా ఒకవేళ ఏబి వెంకటేశ్వరరావుతో కలిసి Praveen Prakash ఒకవేళ వీళ్ళందరూ కలిసి ఏమన్నా ఒక రాజకీయ పార్టీ పెట్టాలనుకుంటున్నారా, లేకపోతే ఏదన్నా పార్టీలో బీజేపీ, ఇంకొక అంశం ఏంటంటే బీజేపీతో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ janasena కలిసి సొంతంగా ఎదిగేటువంటి ప్రయత్నాలు బీజేపీ మొదటి నుంచి చేస్తుంది. అలాగని Telugudesam పార్టీని ఇప్పుడిప్పుడుగా వదులుకుంటుంది లేకపోతే వాళ్ళని దించేస్తుందని అని అనుకోవాల్సిన అవసరం లే. ఇంకా కొన్నాళ్ళు కొనసాగిస్తారు. దక్షిణ భారతదేశంలో Telugudesam పార్టీ జనసేనతో కలిసి ఉండాలని బీజేపీ అనుకుంటుంది. 26లో రేపు తమిళనాడులో ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు బీహార్ ఎన్నికలకు కూడా నారా లోకేష్ వెళ్ళి ప్రచారం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి, మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎదగాలనుకుంటుంది కాబట్టి Praveen Prakash లాంటి ఈ విధమైనటువంటి ఒక ఆఫీసర్ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఇంటలెక్చువల్ ఫిగర్ ఉన్నటువంటి ఫిగర్ అయినటువంటి ఇలాంటి వ్యక్తుల్ని గిన బీజేపీలోకి తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీకి కొంత ఉపయోగం అయ్యేటువంటి అవకాశాలు ఉండొచ్చు. చదువుకున్నటువంటి వాళ్ళలో అర్బన్ ఓటర్లలో వీటిల్లో కొంత పాజిటివ్ వే ఉండొచ్చు అనేటువంటి దాని మీద బీజేపీలోకి ఏమన్నా వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయాలని అనుకుంటున్నారా? ఏదేమైనప్పటికీ కూడా Praveen Prakash ఈ విధంగా పబ్లిక్ అపాలజీ చెప్పటానికి మీడియా ముందుకు రావటం వెనక ఖచ్చితంగా ఏదో ఒక రాజకీయ వ్యూహం, ప్రణాళిక ఉండి ఉండొచ్చు అనేటువంటిది మాత్రం స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం.
మీరు చెప్తున్నారు AB Venkateswara Rao కొత్త పార్టీ తీసుకొస్తే ఇద్దరూ కలిసి పనిచేసే వ్యూహం కానీ, లేదంటే బీజేపీ లక్ష్యాలకు తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ బలోపేతానికి కలిసి అడుగులేసే ప్రయత్నం కానీ అంటున్నారు. అదే సమయంలో ఆయన ప్రధానంగా మీరు ప్రస్తావించినట్టుగా విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతం గురించి ఆయన పదే పదే స్ట్రెస్ చేస్తూ మాట్లాడడం వెనక ప్రత్యేక వ్యూహం ఉందంటారా? ఈ ప్రాంతం మీద ఆయన కేంద్రీకరించాలని, రాజకీయంగా ఈ ప్రాంతంలో అడుగులేయాలనే ఆలోచనతో ఏమైనా అలాంటి మాటలు మాట్లాడారనుకుంటున్నారా?
అయితే మీరు ఒక అంశాన్ని గమనించండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అర్బన్ అనేటువంటి ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్ అనేది వైజాగ్ తప్ప మనకు లేదు. కానీ భవిష్యత్తులో అమరావతితో పాటు విజయవాడ, గుంటూరు, అమరావతి సిఆర్డి పరిధి ఇది ఒక కొత్త జిల్లాగా ఏర్పడేదానికి కూడా అవకాశం ఉంది. త్వరితగతిన ఇది ఒక అర్బనైజ్డ్ ఏరియా కింద డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్కి కేంద్ర బిందువుగా, రాజకీయంగా కూడా కేంద్ర బిందువుగా ఉండేటువంటి ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతంలో ప్రవీణ్ ప్రకాష్కు మంచి ఆఫీసర్గా పేరుంది కాబట్టి ఇంటలెక్చువల్గా ఒక మంచి చదువుకున్నటువంటి వ్యక్తి అనేటువంటి విషయాల్లో కూడా కొంతమంది యువత, అదేవిధంగా చదువుకున్నటువంటి వాళ్ళని ఆకర్షించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీ ఏమైనా పక్కా ప్రణాళికతో ఏదైనా సరే ముందస్తుగా బీజేపీ అనేటువంటి ఎజెండా లేకుండా ఆయనను ముందు ప్రజల ముందుకు పంపించి ఆ తర్వాత బీజేపీలోకి తీసుకునేటువంటి అవకాశాలు కూడా ఉండేదానికి అవకాశం ఉండేది. ఎందుకంటే బీజేపీతో ఆయనకున్న రిలేషన్ బట్టి అనిపిస్తుంది. లేదు అంటే కొత్త పార్టీ పరంగా ఏమన్నా వెళ్తారా అనేటువంటిది కూడా చూడాలి.
ఓకే, మొత్తంగా ఇద్దరు AB Venkateswara Rao కృష్ణా జిల్లా, ఈయనేమో Guntur Vijayawada కేంద్రీకరించడం, మీరన్నట్టు ఇది ఒక పొలిటికల్ సెంటర్ కాబట్టి భవిష్యత్తు అవసరాలు తగ్గట్టుగా ఎప్పటి నుంచి అడుగులేస్తున్నారా అనే ఆలోచన ఉంటుంది. అయితే 2027లో యూపీలో మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈయన సారీ చెప్పడం ద్వారా ఇక యూపీలో మళ్ళీ ఎన్నికలు, నెక్స్ట్ ఎన్నికలకి ఉన్న అవకాశాలను ఈయన పూర్తిగా వదిలేసుకుంటూ ఏపీ మీదే కేంద్రీకరించాలనే ప్రయత్నంలో ఉన్నారని మనం భావించాలంటారా?
అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా, ఒకవేళ ఈయన 2021లో వచ్చినటువంటి వార్తలు 2022లో పోటీ చేయలేదు, ఒకవేళ ఉత్తరప్రదేశ్లోనే పోటీ చేయాలనే ఆలోచన ఉండుంటే అక్కడ కూడా బీజేపీ తరఫునే చేయాలి కదా. మరి ఇక్కడ పనిచేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ కూటమి వైపు నుంచి, Telugudesam నుంచి, janasena నుంచి ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కానీ ఆయనకుంటే, అంటే ఎందుకు అని అంటే ఆయన వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి దాన్ని బట్టి Chandrababu నాయుడు ఈ రోజున ఎన్డీఏలో కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వానికి కీలకమైనటువంటి వాడు. కాబట్టి ఈయన ఉత్తరప్రదేశ్లో పోటీ చేయాలన్నా సరే సపోజు వీళ్ళ అభిప్రాయాన్ని కూడా బీజేపీ తీసుకునేదానికి అవకాశాలు ఉండొచ్చు. అందుకని ఇక్కడ నుంచే Chandrababu నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళ వైపు నుంచి ఏమి ఇబ్బంది లేదు, Praveen Prakash ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తే మాకేం అభ్యంతరం లేదనేటువంటి విధంగా ఒక సానుకూలమైనటువంటి సిఫారసు కోసం కూడా ఏమన్నా ప్రయత్నం చేశారేమో తెలియదు.
ఏమైనా సరే భవిష్యత్తులో ఉత్తరప్రదేశ్ Andhra Pradesh అనేటువంటిది మాత్రం రాజకీయం అయితే ఉంది.
Andhra Pradesh.
అందుకనే పబ్లిక్ అపాలజీకి వచ్చాడు అనేటువంటిది మాత్రం స్పష్టంగా అర్థం.
రైట్. ఇది ఖచ్చితంగా Praveen Prakash తన రాజకీయ లక్ష్యాలు చేజిక్కించుకునే ప్రయత్నంలో భాగంగానే ఇలాంటి యత్నాలు వేస్తున్నట్టు కనిపిస్తుంది. లేదంటే వాస్తవానికి ఆయన వీఆర్ఎస్ తీసుకుని దాదాపు ఏడాది గడిచిపోయింది. అప్పుడే పబ్లిక్ అపాలజీ చెప్పండి, ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పడం వెనక పక్కాగా ఆయన పొలిటికల్ స్కెచ్ వేస్తున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. అది సొంత పార్టీయా, బీజేపీతోనా, అది సొంత రాష్ట్రమా, ఏపీలోనా, ఎక్కడ అన్నది మాత్రం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. మొత్తంగా Praveen Prakash వేస్తున్న ఈ ఎత్తుగడలు ఎంత మేరకు ఫలిస్తాయి, ఏపీ రాజకీయాల్లో మరొక సివిల్ సర్వీస్ అధికారి వస్తే ఆయన ప్రభావం ఎంత ఉంటుంది, ఇవన్నీ భవిష్యత్తు తేల్చబోతుంది.